మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల 29న కొత్త amavasya సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది, కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహణ దోషాలన్నీ కూడా పోతాయి, దిష్టి దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారు. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్రహణంతో amavasya వస్తే దానికి చాలా శక్తి ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ పిల్లలపై ఉండే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, amavasya గ్రహణం కలిసి వస్తే పిల్లలకు కీడు జరుగుతుందని, ఆ రోజు పరిహారాలు చేయాలని, పిల్లలకు దిష్టి తీయటము, పిల్లలకు కొన్ని రకాల పరిహారాలను చేయటము చెయ్యాలని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ amavasya కొంచెం పవర్ఫుల్ కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుంది. ఏమీ లేదు, ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి అంతే. కొడుకులకే ఎందుకు దిష్టి తీయాలంటే కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడిగా మనం పరిగణిస్తాం. కొడుకులపై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. పిల్లలు ఏదైనా దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా సరే దాని నుంచి కూడా బయటకు రావడానికి చక్కగా సిద్ధించే పరిహారం ఇది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. 2025 మార్చి 29 phalguna amavasya రోజున, అనగా kotha amavasya రోజున సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలోనే మనకి మొదటి సూర్యగ్రహణం. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి 29 రాత్రి 6:20 ప్రారంభమై 9:50 ముగుస్తుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అనే విషయానికి వస్తే ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రిపూట మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించనవసరం లేదు. అంటే పట్టు విడుపు స్నానాలు చేయనవసరం లేదు. ఆహారం మీద దర్భగడ్డి వేయనవసరం లేదు. టెంపుల్స్ ఏమీ క్లోజ్ చేయరు. గ్రహణం తర్వాత ఇల్లు క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదు.
కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో అస్సలు బయటకు రాకూడదు. ఇది phalguna amavasya, పాల్గొన మాసంలో చివరి రోజు కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. పిల్లల ఎదుగుదల బాగుండాలని, పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. ఈ గ్రహణం మగపిల్లలు, కొడుకులు ఉన్నవారి యొక్క జీవితంపై ఎక్కువగా ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల వారి జీవితం అనేది మారిపోవటమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో, గ్రహణ విషకిరణాలు వెదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు భూమి మీదకు ప్రసరిస్తాయి. ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇంకా ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో గర్భవతులు, వాళ్ళు జడ కూడా ముడి వేసుకోకూడదు, జడకు లబ్బరు కూడా పెట్టుకోకూడదు, నిటారుగా అంటే స్ట్రైట్గా అలా పడుకొని ఉండిపోవాలి అని చెప్పేవారు. స్విచ్ వేయటం కానీ, కత్తితో కట్ చేయటం కానీ, లేదంటే బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయటం కానీ, లేదంటే చీపురును పెట్టి ఊడ్చటం కానీ ఇలాంటివి చేస్తే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. అందుకే ఇప్పటికీ కూడా మన అమ్మలు కానీ, అమ్మమ్మలు కానీ, లేదంటే మన అత్తలు కానీ ఇలాంటి పనులు చేయనివ్వరు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు అయితే ఇంట్లో నుంచి బయటకు రాకండి, చిన్న పిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటకు రాకండి. ఈ గ్రహణ నియమాల గురించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం పొరపాటు చేస్తాం, కానీ మన పిల్లలు జీవితాంతం ఆ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క గ్రహణం చాలా కీడుతో వస్తుంది. ఈ గ్రహణం, ఈ amavasya రెండూ కలిసి రావటం, శనివారం కావటం కొంచెం కీడు కలిగిస్తుంది. దీని వలన మగపిల్లలకు కీడు జరుగుతుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈ పరిహారం చేయాలి అని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. గ్రహణం పూర్తయిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. కీడు అనే కాదు, పిల్లలపై ఏదైనా చెడు ఉందనుకోండి, దిష్టి ఉందనుకోండి, నెగటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి ఈ పరిహారం పనిచేస్తుంది. మా పిల్లలు ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యను క్రియేట్ చేస్తూ ఉంటారు. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోయాము, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతూ ఉన్నా, ఇబ్బంది పడిపోతూ ఉన్నా చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా చేయొచ్చు. 6 నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని చేయాలి. మన పిల్లలకండి చాలా వరకు కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. అంటే కొంచెం రెడీ చేస్తే చాలండి, మా పిల్లలకు ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, అసలు ఏం చేయాలో అర్థం కాదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రోజున అంటే ఈ amavasya రోజు మర్చిపోకుండా గ్రహణంతో కలిసి వచ్చింది కాబట్టి రాత్రి 9:50 తర్వాత మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తిరుగనేదే ఉండదు. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితాలు మారిపోతాయి. పిల్లలకు ఉండే దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు పోతాయి. కొంతమంది పిల్లల్ని చూస్తే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు, పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు, వారి ఎదుగుదల బాగుండకూడదని కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయోగాలు మనం నమ్ముతూ ఉంటాం కాబట్టి వాటిని తిప్పికొట్టడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు ఈ పరిహారం. ఈ విధంగా చేయటం వలన మీ పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఒక్క పరిహారం వల్ల ఎన్నో అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసుకోండి. amavasya పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈరోజు తిథి వార నక్షత్రం కూడా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చినప్పుడే దాన్ని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. amavasya అనేది చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అనేక రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి, అన్ని విధాలుగా కూడా బాగుపడడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా అండి, పిల్లల పరంగా ఇబ్బంది పడిపోతూ ఉన్నాము అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం. మీకు ఇద్దరు మగపిల్లలు ఉన్నా, ముగ్గురు ఉన్నా, లేదంటే ఒక్కరే ఉన్నా సరే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మనం పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరమే లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులే చాలు. మనం బయటికి వెళ్ళి తెచ్చుకుని ఇబ్బంది పడవలసిన అవసరమే లేదన్నమాట.
మన ఇంట్లో మన చేతుల ద్వారా చేసుకుని చక్కగా పిల్లలకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఇది. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. ఏం చేయాలంటే మనం అన్నం వండుతాం కదా, సాయంత్రం నిండు కుండలో అన్నం వండుతారు కదా, అలా వండిన అన్నం నుంచి 3 ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే ఈ పరిహారం చేయండి. ఇలా మనం సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి 3 ముద్దల అన్నాన్ని తీసుకోండి. దానితో పాటు మనకు ఇంకేం కావాలంటే ఒక కోడిగుడ్డు కూడా కావాలి. కోడిగుడ్డు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. కోడిగుడ్డు చక్కగా పనిచేస్తుంది. కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా ఫలితం వస్తుంది. మనం పిల్లలు బాగుండాలని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు చాలా జబ్బు పడిపోతూ ఉంటారు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్దవి అయితే మనం హాస్పిటల్లో చూపించుకుంటూ ఉంటాం, కానీ చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి అనారోగ్యాలను కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చు. ఇలా మీరు నిండుగుండ అన్నాన్ని తీసుకోండి, 3 ముద్దలు చుట్టండి. చుట్టిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి, అంటే ఆ ముద్దలో కుంకుమ కలపండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి పసుపుతో చేయండి, ఒకటి వచ్చేసి తెలుపు రంగులో ఉంచేయండి. అలా ఈ 3 ముద్దలు చుట్టిన తర్వాత ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా సర్కిల్ వేయాలి. ఆ సర్కిల్కి దిష్టి బొమ్మలాగా కళ్ళు పెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా వేస్తే మీ పిల్లలకు ఏదైనా సరే కొంచెం గాలి ఉన్నా కొంచెం ధూళి ఉన్నా పోతాయి. కనుక 3 ముద్దలను ఒక ప్లేట్లో ఇక్కడ మనం చూపించుకున్నట్లుగా పెట్టి మధ్యలోని ముద్దలో గుడ్డును పెట్టి ఆ ప్లేటుతో మీ కొడుకును దిష్టిలాగా తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి, సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా వారందరికీ కూడా ఈ ఒక్క ప్లేట్లోనే దిష్టి తీయాలి. తర్వాత ఈ అన్నం ముద్దల్ని గుడ్డుని ఒక కవర్లో వేసేసి గుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలి. అంటే 4 దారులు కలిసే చోటు, 3 దారులు కలిసే చోటులో లేదా రోడ్డు మీద వదిలేయాలి. వచ్చిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి చక్కగా వారి యొక్క దుస్తులను మార్చేయండి. ఇలా చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఎలా అంటే ముందు పిల్లలు ఎలా ఉన్నారు, ఆ తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు, వారి ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే నార్మల్గా ఆచరించే పరిహారం. దీనికి పెద్దగా మనం ఎక్కడా కూడా శ్రమించాల్సిన అవసరం లేదు, కష్టపడవలసిన అవసరం కూడా లేదు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం. 3 ముద్దల అన్నము ఒక కోడిగుడ్డును వాడుతున్నాం కాబట్టి బ్రహ్మాండంగా ఫలితాలు వస్తాయి. ఇది మన పూర్వీకులు చేసుకున్న పరిహారమే. ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు. వీళ్ళే చేయాలని రూలేమీ లేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చు.
దిష్టి మాత్రం ఇంట్లోని పెద్దవాళ్లతో తీయించండి. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారో అలా దిష్టి తీయండి. పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా, కొంచెం అనారోగ్యంతో ఉన్నా వెంటనే అనారోగ్యం కొద్దిగా తొలగిపోతుంది. వెంటనే పూర్తిగా తొలగిపోదు. వెంటనే ఫలితం అనేది కూడా రాదు. ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం వస్తుందన్నమాట. తరచూ ఏడుస్తూ ఉన్నారనుకోండి పిల్లలు, ఈ పరిహారం చేసిన తర్వాత ఏడుపును మానేస్తారు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం అనేది చేయండి. చేసేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కొడుకుల జీవితాలు కూడా మార్చండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. ఎందుకంటే మానవ జీవితమే the best జీవితం. మనము మన పిల్లలు బాగుండాలని మనం రకరకాల పరిహారాలు చేస్తాము, రకరకాల విధి విధానాలను ఆచరిస్తాము. కానీ ఇంతకీ మంచి తిథి, వార, నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేయము, చేయడానికి భయపడుతూ ఉంటాము. ఇది జరుగుతుందో లేదో, ఫలిస్తుందో లేదో, అంటే ఫలితం వస్తుందో లేదో, చెయ్యాలో లేదో అని మనం చాలా వెనక్కి ముందుకు అయిపోతూ ఉంటాం. కానీ భయపడకండి, ఏదో ఒక పరిహారం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. మీ పిల్లలు బాగుండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు అన్నిటిని కూడా చక్కగా అంటే పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కనుక కొడుకులు ఉన్నవారందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. గ్రహణ దోషాలను తొలగించుకోండి. శనివారము amavasya తిథి కలిసి వస్తే దానిని శని amavasya అంటారు. శనిదేవుడికి శని amavasya అంటే చాలా ఇష్టం. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరినీ అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలోనూ శని ఈశ్వరుడు అనే శబ్దం రావటంతో ఈయన కూడా ఈశ్వరుడిలాగా, వెంకటేశ్వరుడిలా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు నవగ్రహ మండపానికి వెళ్ళి శనీశ్వరుడికి భక్తితో నమస్కారం చేయండి. ఇలా నమస్కరించటం వల్ల, శనివార నియమాల్ని పాటించటం వల్ల, ఆయనకు ఇష్టమైన చిమ్మిలి నివేదనం చేయటం వల్ల, శివారాధన చేయటం వల్ల శని తప్పక అనుగ్రహిస్తాడు. గ్రహరీత్యా ఏ గ్రహమైనా సరే మీకు యోగంతో పాటు పీడను కూడా కలిగిస్తుంది. శనీశ్వరుడు కూడా అంతే. ఆయన నివాసం ఉన్న స్థానాన్ని బట్టి జన్మ శని, ద్వాదశ శని లేదా ద్వితీయ శనిగా కొద్దిగా కష్టాలకు గురి చేస్తాడు. ఎవరైతే శనీశ్వరుని భక్తిగా పూజించి గౌరవిస్తారో అలాంటి వాళ్లను శనిదేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఎప్పుడూ కూడా శనిపీడ రావాలనే కోరుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడు కొద్దిగా పీడించాడంటే దానికి 100 రెట్ల యోగాన్ని, ఐశ్వర్యాన్ని మీకు అందించి వెళ్తాడు. శనీశ్వరుడి ప్రభావం కోరుకోకపోతే ఆయన ఇచ్చే యోగము, ఐశ్వర్యము కూడా రాదు.
అందుకే శనీశ్వరుడు పీడించాలి, దానికి 100 రెట్లు యోగాన్ని ఐశ్వర్యాన్ని కలిగించాలని భక్తి శ్రద్ధలతో కోరుకొని ఈరోజు శనీశ్వరుని ఆరాధించాలి. శని amavasya రోజున పుణ్యస్నానం చేయటం, దానం చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పూర్వీకులను కూడా పూజిస్తారు. ఈ amavasya రోజున పిండదానం, తర్పణము, శ్రాద్ధ కర్మలు చేయటం వల్ల పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెంది ఆనందంగా ఉంటారు. గ్రహణంతో కలిసి వస్తున్న ఈ శని amavasya రోజు పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే, ఈరోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ కొనకూడదు. అలాగే వంకాయలు, నల్ల మిరియాలను కూడా కొనకూడదు. పొరపాటున కొంటే శనిదేవుడికి ఆగ్రహం వస్తుంది. ఇంట్లోని సంపద హరించుకుపోతుంది. శని amavasya రోజు ఉప్పును కూడా కొనకూడదు. కాదని కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు కొత్త వాహనాలు అంటే కార్లు, బైక్లు కొనకూడదు. కొంటే ప్రమాదాల బారిన పడతారు. అదేవిధంగా ఈరోజు మినప్పప్పు, వంట నూనెను కూడా అస్సలు కొనకూడదు. కానీ ఈరోజు వీటిని ఎవరికైనా సరే దానం ఇస్తే చాలా మంచిది. ఆవాలను, ఆవ నూనెను కూడా ఈరోజు కొనకూడదు. కానీ ఈరోజు ఆవ నూనెను లేదా నువ్వుల నూనెను శని విగ్రహంపై పోసి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇవే ఈరోజు కొనకూడని వస్తువులు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.